హాయ్ ఫ్రెండ్స్, ఒక సిస్టర్ అయితే మనకి 3 పీస్ సెట్ చూపించండి అక్క డ్రెస్సుల్లో కూడా అన్నారు. చూసారు కదా, ఇది 3 పీస్ సెట్టే. మనకి బ్లాక్ కలర్ వచ్చింది. ప్యాంట్, చున్నీ, టాప్ కలిపి వస్తాయి. టాప్ వచ్చేసి అనార్కలి మోడల్ వస్తుంది. చాలా బాగుందండి. క్వాలిటీ అయితే బాగా నచ్చింది నాకు. బరువు ఉంది dress కూడా మనకి. క్వాలిటీ వైజ్ అయితే రేయాన్ క్లాతే కానీ బరువుగా ఉంది. క్లాత్ క్వాలిటీ బాగుంది. అలానే పైన పిక్ యాడ్ చేసాను చూసారా, ఖాళీ అనేది ఎంత ఎక్కువ వచ్చిందో. బ్యాక్ వచ్చి హై నెక్, ఫ్రంట్ వచ్చి డీప్ నెక్ వస్తుంది. ఫ్రంట్లో కూడా చూడండి పోట్లీ బాల్స్ అనేది వచ్చినాయి మనకి. చాలా నీట్గా వచ్చింది ఫినిషింగ్ అయితే. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వచ్చాయి. ఇందులో సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. లోపలంతా అనార్కలి అనగానే మనకి ఇవి జాయింట్ చేసిన దగ్గర ప్రతి చోట దారాలు వస్తాయేమో అని భయం ఉంటుంది కదా, అలా ఏం లేదు చూడండి. లోపల ప్రతి చోట కూడా మనకి ఓవర్లాక్ చేస్తుంది. ఇలా ఉండడం వల్ల మనకి dress అనేది ఎన్ని రోజులున్నా పాడవదు. మనకి ఖాళీ కూడా ఎక్కువగా వచ్చింది. ఇది వచ్చేసి మనకి 480 రూపీస్ అలా పడిందండి. ఆఫర్ జోన్లో ఉంది. ఇక ప్యాంట్ వచ్చేసి పైన ఎలాస్టిక్ మోడల్ వస్తుంది, కంఫర్ట్గానే ఉంటుంది. అలానే కిందన వచ్చేసి మనకి చిన్నగా కట్టు కూడా వచ్చింది లెగ్ దగ్గర. క్లాత్ క్వాలిటీ అయితే థిక్గా ఉందండి. ప్యాంట్ కూడా చాలా బాగుంది. అయితే లోపల కూడా ఓవర్లాక్ వచ్చేసింది ప్యాంట్ కూడా. మనకి మొత్తం ఓవర్లాక్ చేసి ఇలా స్టిచ్ చేయించుకోవాలంటే బోల్డ్ రేట్ అవుతుంది బయట. నేను స్టిచ్ చేయడానికి కూడా 500 నుంచి 600 తీసుకుంటాను ప్యాంట్ అన్నీ కలిపి. అలాంటిది మనకి చున్నీతో కలిపి వస్తుంది. చున్నీ కూడా చూడండి చాలా స్మూత్ ఉంది, ట్రాన్స్పరెంట్ ఉంది, లైట్ వెయిట్ ఉంది, మనకి పెద్దగా వచ్చింది. ఈ రేట్కి అయితే చాలా బెస్టే. మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్లో లింక్ ఇస్తాను, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. ఎవరికైనా యూజ్ అనిపిస్తే షేర్ చేయండి.